నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
మన చేతిలో ఉన్న ఈ మెటీరియల్ పేరు విజయం కోసం చిన్న అడుగుల ఏకీకృత శక్తి. అంటే ఒక గ్రూప్గా బలంగా ఉండటానికి మన పర్సనల్ సక్సెస్కి మధ్య ఉన్న సంబంధమేమిటి? ఆ విషయం చూద్దాం.
చాలా మంచి పాయింట్. ఎందుకంటే చాలాసార్లు ఈ రెండింటినీ వేర్వేరుగా చూస్తాం.
అవును, ఇక్కడ రెండు ముఖ్యమైన ఐడియాలున్నాయి. ఒకటి ఒకత్వం, అంటే యూనిటీ.
రైట్.
రెండోది విజయానికి చిన్న చిన్న అడుగులు. సరే, మొదట ఈ ఒకత్వం అనే ఐడియా గురించి మొదలు పెడదామా?
అదే కరెక్ట్. ఎందుకంటే ఆ ఒకత్వం అనే మాటే ఈ మొత్తం చర్చకు పునాది లాంటిది.
ఓకే.
స్పీకర్ చాలా బలంగా ఒక మాట చెప్పారు. మన సమూహం లేదా కమ్యూనిటీలో ఉన్న ఏకత్వమే మన బలమని.
ఆ వాక్యం నేను కూడా నోట్ చేసుకున్నాను. వినడానికి సింపుల్గా ఉన్నా దానిలో చాలా బరువు ఉంది.
అవును, అది కేవలం ఒక నినాదం కాదు.
సరే, ఐక్యతే బలం అంటున్నారు. కానీ దీనికి ప్రాక్టికల్గా ఏదైనా ఉదాహరణ ఉందా?
ఉంది, అక్కడికే వస్తున్నాను.
స్పీకర్ ఇక్కడ విక్టరీ విత్ యాష్ అనే ప్రాజెక్ట్ని ప్రస్తావించారు. అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ ప్రాజెక్ట్లో ఏకంగా 5 లక్షల మంది సభ్యులున్నారట.
చెప్పండి. 5 లక్షల మందా?
అవును, 5 lakh members. ఇది మామూలు విషయం కాదు కదా?
అస్సలు కాదు. ఒకే ఐడియా మీద అంతమంది ఒకచోట చేరడమంటే నిజంగా గొప్ప విషయమే.
ఆ ఐడియాలో ఎంత బలముండి ఉండాలి.
మీరన్నదే నిజం. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయం ఒకటుంది. స్పీకర్ ఏం చెప్పారంటే, ఈ విషయమంతా యాష్ ముఫారే అనే ఒక్క వ్యక్తి వల్ల వచ్చింది కాదు.
ఓ, ఓకే.
ఆ 5 లక్షల మంది చూపించిన ఐక్యత, వాళ్ల మధ్య ఉన్న నమ్మకమే దీనికి అసలు కారణం.
అంటే ఇది కేవలం నంబర్స్ గేమ్ కాదు.
కాదు, ఆ సంఖ్యల వెనుక ఉన్న బంధం గురించిన విషయం.
కానీ ఒక నిమిషం, నాకు డౌటు. 5 లక్షల మంది ఒకే మాట మీద ఉండటమనేది ఆచరణలో సాధ్యమేనా?
మంచి ప్రశ్న. ఎక్కడో ఒకచోట తేడాలు రావా? అంత పెద్ద గ్రూప్లో గొడవలు రావా? తప్పకుండా వస్తాయి. ఇక్కడే స్పీకర్ చాలా ఆసక్తికరమైన విశ్లేషణ చేశారు.
ఏమిటది?
సాధారణంగా మనం చూసే చాలా వ్యాపారాలు, సంస్థలు అవన్నీ డబ్బు, లాభనష్టాలు చుట్టూ తిరుగుతాయి.
నిజమే.
అంటే అవన్నీ లావాదేవీల మీద ఆధారపడిన సంబంధాలు. కాని ఈ కమ్యూనిటీలో డబ్బు కంటే బంధం, సహాయం, ఒకరికొకడు సపోర్ట్ చేసుకోవడం, ఇలాంటి ఇమోషనల్ విషయాలు చాలా బలంగా ఉన్నాయట.
అంటే ఇది ఒక బిజినెస్ గ్రూప్ లాంటిది కాదన్నమాట.
అంతకంటే చాలా ఎక్కువ.
ఓకే, దీన్ని ఇంకాస్త సులభంగా అర్థం చేసుకోవడానికి స్పీకర్ ఒక అద్భుతమైన పోలిక చెప్పారు. అది నాకు బాగా నచ్చింది.
ఆ మిలిటరీ గురించి కదా?
అవును. సైన్యంలో సైనికులు ఒకరి కోసం ఒకరు ప్రాణాలిస్తారు.
అక్కడ జీతం కన్నా పక్కనున్నవాడి ప్రాణం ముఖ్యం.
కరెక్ట్.
వీడు నావాడు, నేను వీడికోసం ఉన్నాను అనే ఒక విడదీయరాని బంధం ఉంటుంది.
అలాగే ఫైర్ సర్వీస్ వాళ్ళు కూడా.
అవును, మంటల్లో చిక్కుకున్న తమ సహచరుడిని కాపాడటానికి ప్రాణాలను పణంగా పెడతారు. స్పీకర్ ఏమంటున్నారంటే, ఈ కమ్యూనిటీలో కూడా అలాంటి బలమైన బిలాంగింగ్నెస్.
ఒకరికొకరు తోడున్నాము అనే భావన.
సరిగ్గా అదే, ఆ భావన ఉందట.
ఆ పోలికే ఈ కమ్యూనిటీ బలాన్ని స్పష్టం చేస్తుంది. ఎప్పుడైతే ఒక సమూహం కేవలం డబ్బు కోసం కాకుండా ఇలాంటి బలమైన మానవ సంబంధాల మీద నిలబడుతుందో,
అది ఎలాంటి సమస్యలైనా తట్టుకుంటుంది.
అవును, సభ్యుల మధ్య ఉండే ఈ భావోద్వేగ పెట్టుబడే అసలైన శక్తి. అందుకే మీరు అడిగినట్లు చిన్న చిన్న గొడవలు వచ్చినా ఆ పెద్ద బంధం ముందు అవి నిలవలేవు.
అంటే ఒకరికొకరు తోడుగా ఉన్నామనే ధైర్యం, అదే వాళ్లను ముందుకు నడిపిస్తుంది. మూలంలో కూడా ఇదే చెప్పారు. ఈ ఐక్యత వల్ల సభ్యులకు ధైర్యం, ఓపిక, నమ్మకమొస్తాయట. ఇంకా ముఖ్యంగా నెగిటివిటీ నుండి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుందట.
ఆ రక్షణ కవచమనే పదం చాలా పర్ఫెక్ట్.
ఎందుకంటారు?
ఎందుకంటే ఏదైనా ఒక పెద్ద లక్ష్యం వైపు వెళ్తున్నప్పుడు బయట నుంచి విమర్శలు, నిరుత్సాహం రావడం చాలా సహజం కదా.
అవును, వందల మంది వంద రకాలుగా అంటారు.
అలాంటి సమయంలో మన చుట్టూ ఉన్న ఈ కమ్యూనిటీ ఒక సైకలాజికల్ షీల్డ్లా పనిచేస్తుంది. ఒకరు కింద పడిపోతుంటే మరొకరు చేయి అందించి పైకి లేపుతారు.
అద్భుతం! ఈ ఐక్యత, ఈ బంధం వింటుంటేనే ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తోంది. అంతా బావుంది. అందరూ ఇంత కలిసికట్టుగా ఉన్నప్పుడు ఇంకేముంది, విజయం వాళ్లదే కదా.
అక్కడే స్పీకర్ ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చారు.
ట్విస్టా?
అవును, చాలామంది ఒక పెద్ద అపోహలో ఉన్నారట. అదేంటంటే యాష్ మనల్ని విజయవంతుల్ని చేస్తాడు అని నమ్మడం. ఇక్కడే అసలు కథ మలుపు తిరుగుతుంది.
ఓ, ఇది చాలా సహజమైన ఆలోచనే కదా. ఒక బలమైన లీడరున్నప్పుడు అంతా ఆయనే చూసుకుంటారని అనుకుంటారు.
అనుకుంటారు. కానీ స్పీకర్ ఈ అపోహను చాలా స్పష్టంగా తొలగించడానికి ప్రయత్నిస్తున్నారు. మనమిక్కడొక ప్రశ్న వేసుకోవాలి.
ఏమిటది?
ఒక ప్లాట్ఫామ్ అందించే వ్యక్తికి, దాన్ని ఉపయోగించుకునే వ్యక్తికి మధ్య తేడా ఏమిటి?
అర్థమైంది. స్పీకర్ మాటల్లోనే చెప్పాలంటే, యాష్ మనకు ఒక వాహనాన్నిచ్చారు. అత్యుత్తమ సాధనాలను, ఒక ప్లాట్ఫారంను నేర్చుకునే అవకాశాన్నిచ్చారు. కానీ ఆ వాహనాన్ని నడపాల్సింది మనమే.
కాని
ప్రయాణం చేయాల్సింది, ముందుకు నడవాల్సింది సభ్యులే. ఈ మాటలు చాలా సూటిగా ఉన్నాయి.
అంటే విజయం మన చేతుల్లోనే ఉంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
చెప్పండి.
అనుకుందాం, ఒకరు ప్రపంచంలోనే బెస్ట్ జిమ్ను కట్టి, అందులో లేటెస్ట్ ఎక్విప్మెంట్ అంతా పెట్టి మనకు ఫ్రీ మెంబర్షిప్ ఇచ్చారు.
వావ్!
అంతమాత్రాన మనకు ఆరోగ్యమొచ్చేస్తుందా?
రాదు. మనం రోజూ వెళ్ళాలి, కష్టపడాలి.
సరిగ్గా అంతే. జిమ్లో మెంబర్షిప్ తీసుకున్నంత మాత్రాన సిక్స్ ప్యాక్ రాదు కదా.
<laughs> నవ్వుతో, అవును, నా జిమ్ మెంబర్షిప్ కూడా అదే చెబుతోంది. సో ఇక్కడ కూడా ప్లాట్ఫామ్ అనేది ఒక అవకాశం మాత్రమే.
ఒక టూల్ అంతే.
దాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటామనే దానిపైనే విజయం ఆధారపడి ఉంటుంది. అంటే బాధ్యత పూర్తిగా మనదే.
ఖచ్చితంగా. అందుకే స్పీకర్ చిన్న అడుగుల ప్రాముఖ్యతను అంతగా నొక్కి చెబుతున్నారు.
రాత్రికి రాత్రే ఏదీ రాదని.
ఎవరూ రాత్రికి రాత్రే సక్సెస్ అవ్వలేరు. కొత్త స్కిల్స్ నేర్చుకుంటూ రోజూ చిన్న చిన్న ప్రయత్నాలతో ముందుకు సాగాలి. ఇక్కడే నాకు ఇంకో విషయం గుర్తొస్తోంది.
చెప్పండి.
ఈ చిన్న అడుగులు అనే కాన్సెప్ట్ ఉంది కదా, ఇది కైజెన్ అనే జాపనీస్ ఫిలాసఫీకి చాలా దగ్గరగా ఉంది.
కైజన్ అదంటే ఏమిటి? వినడానికి ఇంట్రెస్టింగ్గా ఉంది.
కైజెన్ అంటే నిరంతర అభివృద్ధి, కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్ అన్నమాట.
ఓకే.
టొయోటా లాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఈ సూత్రాన్ని ఉపయోగించే వరల్డ్ మార్కెట్ను శాసించాయి. వాళ్ళు ఒక్కరోజులో అద్భుతాలు చేయలేదు.
మరి ఎలా చేశారు?
ప్రతిరోజు ప్రతి ఉద్యోగి తమ పనిలో ఒక చిన్న మెరుగుదల తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. ఆ చిన్న చిన్న మార్పులన్నీ కలిసి కొన్ని సంవత్సరాలలో ఒక విప్లవాత్మకమైన మార్పుకు దారితీస్తాయి.
ఓ.
ఈ కమ్యూనిటీలో కూడా స్పీకర్ అదే చెబుతున్నారు. రోజూ ఏదో ఒకటి నేర్చుకోండి, ఒక చిన్న అడుగు ముందుకు వెయ్యండి. ఆ చిన్న అడుగులే మిమ్మల్ని విజయానికి చేరుస్తాయి.
వావ్! అంటే ఇది కేవలం ఒక సలహా కాదు, ఇది ఒక ప్రూవెన్ బిజినెస్ ప్రిన్సిపల్ అన్నమాట.
అవును.
ఆ చిన్న అడుగులు అనే భావన మనం ముందుగా మాట్లాడుకున్న ఏకత్వం అనే భావనతో కలిసినప్పుడు మరింత పవర్ఫుల్ అవుతుంది కదా.
ఎలా?
చూడండి, ఒక వ్యక్తి వేసే అడుగు చిన్నదే కావచ్చు, కానీ 5 లక్షల మంది కలిసి రోజు ఒక్కో చిన్న అడుగు వేస్తే
ఆ సమూహం మొత్తం ఎంత పెద్ద దూరాన్ని అధిగమిస్తుందో ఊహించుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
సరిగ్గా అదే పాయింట్. అదే సమూహం యొక్క అసలైన బలం. వ్యక్తిగత కృషి, సామూహిక మద్దతు, ఈ రెండూ కలిస్తేనే నిజమైన విజయం సాధ్యం.
ఈ ఐడియాలను వింటుంటే స్పీకర్ యూనిటీ అనే పదాన్ని ఎందుకంత లోతుగా విశ్లేషించారో ఇప్పుడు నాకు అర్థమవుతుంది.
అవును.
ఆయన ఆ పదాన్ని కేవలం మనుషుల మధ్య ఐక్యతకే పరిమితం చేయలేదు. ఇది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది.
అవును, అది చాలా అద్భుతమైన విశ్లేషణ. స్పీకర్ ఉద్దేశం ఏంటంటే, యూనిటీ అనేది కేవలం ఒక సోషల్ కాన్సెప్ట్ కాదు, అదే ఒక యూనివర్సల్ ఆర్గనైజింగ్ ప్రిన్సిపల్, ఒక విశ్వవ్యాప్తమైన సూత్రం అని చెప్పడం.
అందుకే అన్ని రంగాల నుండి ఉదాహరణలిచ్చారు. లెక్కల్లో వన్ యూనిటీ లేకపోతే ఏ సంఖ్య లేదు అన్నారు.
అది అన్నింటికీ మూలం.
ఒక పెయింటింగ్లో రంగులన్నీ కలిసి ఒకే భావాన్ని, అంటే హార్మోనీ లేదా యూనిటీని పలికించాలి. అప్పుడే అది అందంగా ఉంటుంది. ఒక సినిమాలో కూడా
అన్ని సీన్లు ఒకే కథకు కట్టుబడి ఉండాలి.
అవును, ఇవన్నీ నాకు చాలా ఆసక్తిగా అనిపించాయి.
అంతేకాదు, నాటకరంగంలో అరిస్టాటిల్ చెప్పిన మూడు యూనిటీస్, స్థలం, కాలం, చర్య యొక్క ఏకత్వం గురించి కూడా ప్రస్తావించారు.
ఆ తర్వాత టెక్నాలజీలో కూడా వెళ్లారు.
అవును, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న యూనిటీ ఎంజిన్ గురించి కూడా చెప్పారు. వీడియో గేమ్స్, వర్చువల్ రియాలిటీ లాంటివి తయారు చేయడానికి దీన్ని వాడతారు.
అక్కడ కూడా యూనిటీనేనా?
అవును, అక్కడ కూడా వేరువేరు గ్రాఫిక్స్, కోడ్, సౌండ్స్ ఇలా ఎన్నో భాగాలను కలిపి ఒకే సమగ్రమైన అనుభవంగా మార్చేదే ఈ యూనిటీ ఎంజిన్.
ఈ ఉదాహరణలన్నీ విన్న తర్వాత నాకొక విషయం స్పష్టంగా అర్థమైంది.
ఐక్యత అనేది కేవలం ఒక టీంవర్క్ స్కిల్ కాదు.
కాదు.
అది ఈ ప్రపంచంలో ఎన్నో వ్యవస్థలకు పునాదిగా ఉన్న ఒక ప్రాథమిక శక్తి. ఇది పూర్తిగా కొత్త కోణం.
సరిగ్గా పట్టుకున్నారు. ఎలాగైతే గణితంలో వన్ పునాదో, కళలో హార్మనీ పునాదో,
అలాగే ఒక కమ్యూనిటీ విజయానికి ఏకత్వం అనేది పునాది అని చెప్పడమే ఆయన ఉద్దేశ్యం.
అది లేకపోతే మిగతావన్నీ విడివిడి భాగాలుగానే మిగిలిపోతాయి. ఒక శక్తివంతమైన వ్యవస్థగా మారలేవు.
అద్భుతం. సరే, ఇప్పటివరకు మనం చర్చించుకున్న విషయాలను ఒక్కసారి మొత్తపెత్త చూద్దాం.
తప్పకుండా.
మొదటిది ఏకత్వం, యూనిటీ. ఇది ఈ ప్రయాణానికి పునాది. ఇది కేవలం ఒక ఎమోషన్ కాదు, ఒక ఆర్గనైజింగ్ ప్రిన్సిపల్.
కరెక్ట్. రెండవది, ఆ పునాది ఎంత బలంగా ఉన్నా విజయమనేది మనం వ్యక్తిగతంగా వేసే చిన్న చిన్న అడుగుల మీదే ఆధారపడి ఉంటుంది.
మూడోది, యాష్ లాంటి లీడర్స్ మనకు టూల్స్, అవకాశాలు మాత్రమే ఇస్తారు.
వాటిని ఉపయోగించుకుని ముందుకు వెళ్లాల్సిన బాధ్యత పూర్తిగా మనదే.
అన్నింటికంటే ముఖ్యమైనది,
ఈ కమ్యూనిటీ యొక్క అసలు బలం డబ్బు కాదు, సభ్యుల మధ్య ఉన్న బలమైన మానవ సంబంధాలు, పరస్పర మద్దతు.
అవును. ముగింపులో స్పీకర్ ఫ్యూచర్ గురించి కూడా చాలా ఉత్సాహంగా మాట్లాడారు. అంటే విక్టరీ విత్ యాష్ ప్రాజెక్ట్ గురించి.
కొత్తగా ఏం రాబోతుందో చూడటానికి ఎదురుచూస్తున్నారని చెప్పారు.
అవును. వెళ్తూ వెళ్తూ కూడా ఈ ప్రయాణంలో ఐక్యత ఎంత ముఖ్యమో మరోసారి గుర్తుచేశారు.
ఈ మొత్తం చర్చ మనకు ఒక స్పష్టమైన చిత్రాన్నిస్తుంది. సమూహబలం పునాది అయితే,
వ్యక్తిగత కృషి దానిపై నిర్మించే భవనం.
సరిగ్గా చెప్పారు. పునాది లేకుండా భవనం నిలవదు. భవనం నిర్మించకపోతే ఆ పునాదికి అర్థముండదు.
రెండూ ఒకదానికొకటి అవసరం. ఈ విశ్లేషణ చాలా విషయాలపై స్పష్టతనిచ్చింది.
వెళ్లే ముందు వినేవారి కోసం ఒక ఆలోచనను వదిలివెళ్దాం.
చెప్పండి.
ఈ చర్చంతా చిన్న అడుగులు వేయడం ఎంతో ముఖ్యమో చెబుతోంది. అది సరైనదే. అయితే కోవటానికి వందల కొద్దీ దారులు ఉన్నప్పుడు మనం వెయ్యాల్సిన మొట్టమొదటి సరైన చిన్న అడుగు ఏదో గుర్తించటం ఎలా?
ఆసక్తికరమైన ప్రశ్న.
ఆ మొదటి అడుగుని ఎంచుకోవడంలోనే అసలైన సవాలుందేమో ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే తప్పుడు దిశలో వేసే 1000 అడుగుల కన్నా సరైన దిశలో వేసే ఒక్క అడుగు విలువైంది. ఆ మొదటి అడుగు ఏది?